మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం ఆవడం గ్రామ పంచాయతీ సర్పంచ్ పావని రాజేందర్ గెలుపొందిన సందర్భంగా మాట్లాడుతూ, నన్ను గెలిపించిన ప్రజలందరికీ, నా మీద నమ్మకం కొద్ది గెలిపించినందుకు నా ప్రజలందరికీ ధన్యవాదాలు. గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దానని అన్నారు.
ఆవడం గ్రామ ప్రజలందరికీ మమ్మల్ని ఎంతో నమ్మకంతో ఓట్లేసి గెలిపించినందుకు మా ఆవడం ప్రజలకు, మా సర్పంచ్ గారిని కూడా ఎంతో నమ్మకం కొద్దీ గెలిపించినందుకు, ఊరికి అన్ని మంచి పనులు మా వార్డు మెంబర్లు, మేము మా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అంతా కలిసికట్టుగా మంచి అభివృద్ధి కార్యక్రమాలు మంచి అందరం కలిసి మా ఊరి అభివృద్ధిని ఎంతో మంచి అభివృద్ధి చేసుకొని ఆదర్శ గ్రామంగా మా జి నెన్నెల మండల్ జిల్లా మంచిర్యాలనే ఆదర్శ గ్రామంగా మేము ఎంతో తీర్చిదిద్దుతామని మేము అందరు ప్రజల సపోర్ట్తో గెలిచినాం కాబట్టి అందరు సభ ప్రజలకు మా మీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
నేను ఉప నేను
ఏమన్నా రోడ్లు నైంటీ నైన్ పర్సెంట్ రోడ్లు జరిగినాయి, డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, మంచినీరు వ్యవస్థ ఉంది. ఈ సమస్యల కోసం మేము ఊరిలో ఉండి అన్నీ కలిసికట్టుగా కలిసి అభివృద్ధి చేయడానికి మేము కలిసికట్టుగా పనిచేస్తామని, ఏమున్నా ఎమ్మెల్యే గారితో కానీ ఎవరు పెద్దల నాయకులతో కానీ మేము అందరం కలిసికట్టుగా పనిచేసి ఊరిని ఆదర్శ గ్రామంగా తీర్చుదామని కోరుకుంటున్నాం.
Okay done.
నా పేరు దుర్గం పావని. మా ఆయన రాజేందర్. నెన్నెల్ మండల్, గ్రామం ఆవడం, జిల్లా మంచిర్యాల. నన్ను నూతనంగా మా ఆవిడ గ్రా ఆవడం గ్రామ ప్రజలందరూ ఏకమై సర్పంచ్గా నమ్మకంతో నన్ను గెలిపించింది.
అందరికీ అందుబాటులో ఉండి.
అందరి సపోర్ట్ తోటి నేను గెలిచిన, అందరి సపోర్ట్ తోటే నేను గెలిచి ముందుకు వచ్చి ఈరోజు సర్పంచ్గా ఎన్నికై నిలబడ నిలబడ్డా.
మా
మా ఎల్ఎం ఎమ్మెల్యే సార్ నుండి దగ్గర నుండి నిధులు, రోడ్డు అయినా ఏ అయినా నాలుగులైనా ఎయ్యి అయినా ఇతరులు ఎయ్యి అయినా కూడా తీసుకొచ్చి పనులు గ్రామ ప్రజలకు అభివృద్ధి చేద్దామని కోరుకోవడం.
నిధులు కాలువలైనా ఏ రోడ్లైనా అభివృద్ధి చేద్దామని,
ప్రజలు ప్రజలకు ఏ సమస్య ఉన్నా అందుబాటులో ఉండి తీరుస్తాము. నేను ఉప సర్పంచి, వార్డ్ మెంబర్స్ అందరం కలిసి
గ్రామాభివృద్ధికి
గ్రామంలో
గ్రామ అభివృద్ధి తోడ్పడదామని ఎన్ని వేళలా.
తోడ్పడతామని, అన్ని వేళలా గ్రామాభివృద్ధికి తోడు అన్నిటికీ ముందుండి చేస్తామని.
పాపం.
జై కాంగ్రెస్, కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్.